తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ అన్ని వర్గాల యువతకు రాజీవ్ యువ వికాసం కింద బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించి ఉపాధి కల్పిస్తామని చెప్పి దరఖాస్తులు తీసుకున్న తర్వాత సిబిల్ స్కోర్ అనే లింకు పెట్టి అందరిని కూడా మోసం చేస్తూ ఉన్నది. సిబిల్ స్కోర్ పెట్టడం వల్ల చాలామంది నిరుద్యోగులకు ఈ లోన్ రాకుండా పోయే అవకాశం ఉంది. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, సిబిల్ స్కోర్ అనే లింకును తీసివేసి వెంటనే దరఖాస్తు చేసుకున్న దాంట్లో అర్హులైన వారందరికీ కూడా బ్యాంకులతో సంబంధం లేకుండా లోన్ ఇప్పించే ప్రయత్నం చేయాలి. మరోసారి యువతను మోసం చేసే ప్రయత్నం చేయొద్దు. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి కూడా ఇప్పటి వరకు ప్రకటన చేయలేదు, మళ్ళీ ఇచ్చే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉద్యోగ క్యాలెండర్ కూడా ప్రకటించలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. కనీసం ఈ ఉపాధినైనా కల్పిస్తే యువతకు భరోసా కలుగుతుంది, యువతకు కొంత జీవనోపాధి దొరుకుతుంది. కాబట్టి సిబిల్ స్కోర్ లేకుండా దరఖాస్తులు చేసుకున్న దానిలో అర్హులైన వాళ్ళందరికీ కూడా లోన్లు ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.